రామ రఘునందన. మరి తల ఎంత బలగం లోపల జమ్మికుంట దగ్గర వల్బాపూరు గ్రామం లోపల వల్బాపూరు గ్రామం లోపల సింగిరెడ్డి వారిళ్ళల్లా ప్రేమగల్లా రాజిరెడ్డి ఆత్మగల్లా సుగుణవ్వా. ఏ రామ రఘునందన. మరి జమ్మికుంట దగ్గర వల్బాపూరు గ్రామం లోపల సింగిరెడ్డి వారిళ్ళల్లా మా తండ్రి రాజిరెడ్డి మేము చిన్ననాడు మరణించిండు. మా తల్లి సుగుణవ్వ ఇప్పుడు రెండు నెలల అగో మాసికం పెట్టి అప్పుడు దినాలు అప్పుడు కథ చెప్పిద్దామంటే మాకు వీలు పడలేదా అని ఆత్మగల్ల బిడ్డలు ఆత్మగల్ల కొడుకు మనవరు మనవరాళ్ళు కలిసి చెర్లబూత్కు రొగ్గు కళాకారులకు ఒక రెండు వేల రూపాయల పదహారుల దానం చేసి చచ్చిపోయిన మా తల్లి సుగుణవ్వ సర్గలోకం పోవాలి, చచ్చిపోయిన మా యొక్క నాయన సర్గలోకం పోవన్నా అని మరి రెండు వేల రూపాయలు దానం చేసినందుకు అందుకే అంటారు అవ్వలారా, కన్నది కడుపు కావాలి, కట్టింది బట్ట కావాలి, కాళ్ళ మీద పడ్డ మహిళ కావాలి. కన్న బిడ్డలకైనా కన్న తల్లి అది కచ్చి అమ్మా నువ్వు ఏడవేనవవ్వా, తలంత బలగం లోపల ఏ తోవనత్తవవ్వా, ఏ దారినత్తవవ్వా, అవ్వా ఆపద వచ్చిన్నాడు అవ్వా అది కత్తది బిడ్డలకు కాని కష్టం వచ్చిన్నాడు కన్న తల్లి అది కత్తది. పండుగ వచ్చిన్నాడు పబ్బం వచ్చిన్నాడు అవ్వగారి ఇళ్ళకు పోతే కలిగంజి తాగిన కన్నవారి ఇల్లు అంటారు, తౌడు కుడుములు తిన్న తల్లిగారి ఇల్లు అంటారు. ఏ చిన్న పండుగ చేసుకున్నా మాకు నాన్న లేకుండా కానీ మాకు అమ్మున్నదాని అమ్మ మేము సంబరపడ్డాం, మమ్మల్ని వినిపించుకున్నామమ్మా, మాకు సారసీర పెట్టిన ఓడి బియ్యాలు పోసిన వంగి కాళ్ళు మొక్కినవమ్మా, మమ్మల్ని సాకుతోలినవే. చూడా సక్కాని తల్లి చుక్కల్లో జాబిల్లి నవ్వుల్లో నాగమల్లి నా బాల పూల వెళ్ళి నువ్వేడా నువ్వేడా వినవే నాయవ్వో. నా తల్లి సుగుణవ్వా సుగుణవ్వా.
నీ నాన్న రాజిరెడ్డి ఏడవ్వ రాజిరెడ్డి ఏడవ్వ మీ నాన్న రాజిరెడ్డి. ఎడగానారా ఏ మీ నాన్న, ఎడగానారా ఏ మీ నాన్న. ఆత్మగల్ల బిడ్డలు పెద్ద బిడ్డ పద్మవ్వ, అల్లుడు నారాయణ రెడ్డి కీర్తి శేషులు, రెండో బిడ్డ యమునవ్వ ప్రేమగల్ల అల్లుడు దేవాల్ రెడ్డి, మూడో బిడ్డ వనితవ్వ ఆత్మగల్ల అగో రఘోత్తమరెడ్డి ప్రేమగల్ల చిన్న అల్లుడైనా. నానా తలయంత బలగము లోపల నీ పెద్దల్లుడు మరణమైపోతే అవ్వా నా పెద్ద బిడ్డకు కట్టమే ఉన్నదాని అవ్వ నీ ఇంటికి తీసుకుపోయి నీ పెద్ద బిడ్డ ఎడతంటే గదవ కింద చెయ్యి పెట్టి ఏడవకు బిడ్డ అని ఊకుండా పెట్టినావవ్వ.
అయ్యయ్యో
అవ్వ నువ్వు మళ్ళీ వస్తావు మా ఇంటికే అవ్వో. అయ్యా తల ఎంత బలగములో ఆత్మగల్లా కొడుకునవ్వా, ఆత్మగల్ల కొడుకు వెంకటరెడ్డి, కోడలు ధనుజవ్వ, తల ఎంత బలగము లోపల ప్రేమగల్ల మనవలు మనవలు చైనా ప్రతాపరెడ్డి, ఇంతమంది లోపల మనవడు రాజకుమార్ రెడ్డి, మనవడు జశ్వంత్ రెడ్డి, మనవడు రామతేజ, మనవడు సహన్ రెడ్డి, మనవరాలు తలంత బలగం లోపల కిరణ్మయవ్వ, మనవరాలు మానసవ్వ.
చరణ్ రెడ్డి, చరణ్ రెడ్డి అను. కిరణ్ my కూతురు చరణ్ రెడ్డి,
అయ్యా ఇంతేసి మందిలోన ఏదేది మీ అమ్మ,
చరణ్ రెడ్డి.
ఏదేది మీ అమ్మ ఏదమ్మో ఎడగాన రాదా ఏ మీ అమ్మ.
చరణ్.
మనవరాల కిరణుమాయి నేనెళ్ళిపోతా ఉన్నా. మనవరాల మానసవ్వ నేనెళ్ళిపోతా ఉన్నా. మనవరాల దీపాంశు నేనెళ్ళిపోతా ఉన్నా. పోతున్నా మనవరాళ్ళు పోతున్నా, నేనెళ్ళిపోతున్నా మనవరాళ్ళు.
అయ్యో నేను వెళ్ళిపోతున్నా
జగన్ రెడ్డి
మతి చరణ్ రెడ్డి
జగన మనవాడ జగను రెడ్డి నేనెళ్ళిపోతా ఉన్నా.
నేను వెళ్ళిపోతా ఉన్నా.
తలయంత బలగము లోపల సింగిరెడ్డి వారి సంస్థానంలోన మరి ప్రేమగల్లా ఒక రాజిరెడ్డి పేరు మీద సుగుణవ్వ మరణమైపోయి రెండేళ్ల దినమైంది. మా అమ్మ లేదా అని ఈరోజు రెండేళ్ల మాసికం పెట్టి బిడ్డ పద్మవ్వ, కీర్తిశేషుడు అల్లుడు నారాయణ రెడ్డి, బిడ్డ యమునవ్వ, మరి దేవాలరెడ్డి కీర్తిశేషుడు, మరి మూడో బిడ్డ వనితవ్వ, ఆత్మగల్ల అల్లుడు రఘోత్తమ రెడ్డి, కొడుకు వెంకటరెడ్డి, కోడలు ధనుజవ్వ, మరి ఇంతమంది లోపల మరి జనపతి రెడ్డి, తలంత బలగం లోపల అగో రాజకుమార్ రెడ్డి, మనవడు జశ్వంత్ రెడ్డి, రామ్ తేజ, సహన్ రెడ్డి, మనవరాలు కిరణ్మయి, మనవరాలు మానస, మనవరాలు దీపాన్సు, వీళ్ళందరూ కలిసి తలంత బలగము లోపల పాటవాడవాని రెండు వేల పదహారు రూపాయలు ఇచ్చినందుకు సచ్చిపోయిన సుగుణవ్వ రాజిరెడ్డి సర్గవోగముని అమలాలో.